ఆహా, ఎంతమంది జనం, ఎంతమంది జనం. నేను మహారాణిగా అవుదామని ఈ ఇంటికి వస్తే మా అత్త మహారాణికి సేవలు చేస్తూ చెలికెత్తనైపోయాను. వామ్మో!
ఏమే కోడలు, ఏమే కోడలు పిల్ల ఏదో మాట్లాడుతున్నట్టున్నా?
మాటలు కాదండి, మంత్రాలు చదువుతున్నా. సుప్రభాతం.
ఇది సుప్రభాతం లాగా లేదే, ఎవరినో తిడుతున్నట్టుంది.
ఇది చైనా సుప్రభాతం అండి. మంత్రాలు కూడా తిట్లులాగే ఉంటాయిలేండి. కాఫీ తీసుకోమంటారా అత్తయ్యా?
అది నేను మళ్ళీ అడగాల, నాకు సేవ అంతలేదు.
ఉదయాన్నే లేచి కళ్ళపి చల్లి ముగ్గు పెట్టి బట్టలు ఉతికి అంట్లు కడిగి మీకు టిఫిన్ రెడీ చేసి మీకు శారదం పెట్టి అదే మీకు స్నానానికి వేడినీళ్ళు పెట్టి మధ్యాహ్నానికి వంట కూడా సిద్ధం చేసి పెట్టాను అత్తయ్య.
ఏంటే నీ చేయడం మాపు ఎండ చెలపు వడియాలు పెట్టుకో.
ఏమే అన్నం పెట్టు.
అలాగే. ఏవండి, ఇంటి పని మొత్తం చేయడం నా వల్ల కాదండి. కాస్త అత్తగారిని కూడా పనుల సహాయం చేయమనొచ్చుగా.
ఏం మాట్లాడుతున్నావే? అసలు కోడలు పని చేయడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావే? అసలు అమ్మ పని చేయడం ఏంటి? అసలు అమ్మ అంటే ఎవరు? అమ్మ అమ్మ అమ్మతో పని చేయించగలమా? అత్తగారంటే భయం, భక్తి, ప్రేమ, ఆప్యాయత, గౌరవం, మర్యాద ఇవన్నీ ఇస్తూ ప్రేమిస్తూ ప్రేమగా చూసుకోవాలి.
ఇది మీ ఫ్యామిలీ డైలాగా?
కోడలి పిల్ల వడియాలు పెట్టావా?
అరబెట్టాను అత్తయ్య.
అయితే వెళ్ళి బాటిల్ ఉతుకు.
అలాగే అత్తయ్య. వామ్మో, నేను ఈ పనులు చేయలేను దేవుడా. ఓసారి కనిపించు, ఓసారి కనిపించు, కనిపించు, నా బాధ కరుణించు సామి. ఓసారి కనిపించు, కనిపించు, నా బాధ కరుణించు స్వామి.
ఏంటి తల్లి పిలిచావు?
నేను నా అత్తకు సేవ చేయలేను స్వామి, నన్ను అర్జెంటుగా అత్తను చేసేయి.
అలా చేయడం కుదరదు తల్లి.
చెయ్యాలి.
మొత్తానికి కాదు. రోజులు కొన్ని గంటలు కోడల్లాగా, కొన్ని గంటలు అత్తలాగా ఉండే వరాన్ని మాత్రమే ప్రసాదించగలను. తదాస్తు.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి.
ఆహా, ఓహో, ఏమి ప్రదేశం ఇది! నేను కోడల నుంచి అత్తనయ్యాను. అరెరే, ఇంత శుభ్రంగా ఉంటే నా కోడల చేత పని ఎలా చేయించుకోవాలి? ఐడియా! ఇప్పుడు చూడు నా కోడల చేత పని ఎలా చేయించుకుంటాను.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా. పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల, నా గుండెకు నువ్వే బొట్టు పిల్ల. పొట్టి పిల్ల పొట్టి.
చెవిడేమైనా వచ్చిందా కాఫీ అని? చెవిడేమైనా వచ్చిందా కాఫీ అని అరుస్తుంటే తీసుకురావాలని తెలియదా?
ఏంటి, నేనా? నేనా?
మరి నేనా? దిష్టి బొమ్మలా అలా నిల్చున్నావే, పోయి కాఫీ తీసుకురా.
అత్తయ్యా, అత్తయ్యా,
ఏడ్చావులే ఏడ్చిందానా?
అత్తయ్య, ఇవన్నీ నీట్గా సదరండి.
సరే.
ఇవన్నీ క్లీన్ చేయండి అత్త.
ఏమే అన్నం పెట్టు.
ఆ అంటే ఆకాలంటాడు, ఎప్పుడు తిండిగోలే. ఏమండి, ఇంటి పని మొత్తం చేయడం నా వల్ల కాదండి. కాస్త కోడలి పిల్లని కూడా పనులు సాయం చేయమనొచ్చుగా.
ఏం మాట్లాడుతున్నావే? అసలు కోడలు పని చేయడమే అంటే, అసలు కోడలంటే ఎవరు? కోడలు కోడలు కోడలతో పని చేయించగలమా? కోడలంటే ప్రేమ, ఆప్యాయతలను, అనురాగాలను ఇస్తూ ప్రేమిస్తూ ప్రేమగా చూడాలి. కోడల్ని కోడలా కాకుండా కూతుర్లా చూసుకోవాలి.
అదేంటండి, అత్తను అమ్మలా చూసుకోవాలన్నారు, ఇప్పుడు మాట మారుస్తున్నారేంటి?
పిచ్చి జానకి, కాలంతో పాటు మనుషులే కాదు మాటలు కూడా మారాలి.
కాలం మారింది, మనుషులు మారారు, మోడల్ మారారు, కానీ నేను చేసే పని మాత్రం ఏమాత్రం మారలేదు.
దేవుడా, ఓసారి కనిపించు, కనిపించు, నా బాధ కరుణించు స్వామి. ఓసారి కనిపించు, కనిపించు, నా బాధ కరుణించు స్వామి.
ఏంటి తల్లి మళ్ళీ పిలిచావు?
నేను ఈ పనులు చేయలేను స్వామి, నన్ను అర్జెంటుగా నేను ఈ పనులు చేయలేను, నన్ను కోడలుగానే ఉంచు స్వామి.
అలా చేయడం కుదరదు తల్లి. కోరి కోరి కోరుకున్నావు కదా, అనుభవించు. తదాస్తు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది.
కోడలి పిల్ల,
ఆ అత్తయ్యా.
ఆ బట్టలు
అలాగే అత్తయ్య.
ఒసే సరిగ్గా ఉతకవే, బట్టలు చినిగిపోతాయి.
దేవుడా, నేను ఎక్కడున్నా ఈ పని చేయడం మారదు స్వామి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. గుట్టు నిమిషంలో తెలిసి.
Thank you.